ఓం శ్రీమాత్రే నమః. భాద్రపద మాసంలో రెండో పక్షముని బహుళ పక్షముని పితృపక్షములు అనియు, అలాగే మహాలయ పక్షములు అని అంటారు. ఈ మహాలయ పక్షములు రేపు సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీ నుండి అక్టోబర్ రెండో తేదీ వరకు ఈ పితృపక్షములు. ఈ రోజుల్లో మన పెద్దల్ని పితృదేవతల్ని తలుచుకుని తర్పణాదులు, పిండ ప్రదానములు, శ్రాద్ధకర్మలు, అలాగే వారి పేరున స్వయం పాకదానములు, అలాగే పితృదేవతాస్తుతి, ఇటువంటివి. పితృదేవతాస్తుతి చేయలేకపోయినా వాళ్ళని తలుచుకుని నమస్కారం చేసుకున్న చాలా మంచిది. ఈ పదిహేను రోజులు చేస్తే ఇంకా మంచిది. ఈ పదిహేను రోజులు చేయలేకపోయినా కనీసం మహాలయ అమావాస్యని అక్టోబరు రెండో తేదీ వస్తుంది. ఆ ఒక్కరోజైనా కనీసం చేస్తే మన పితృదేవతలు సం సంతోషించిన వారి మనం ఈ లోకంలో కానీ ఉత్తర లోకంలో కానీ క్షేమంగా ఉండుటకు దేవతానుగ్రహం ఎంత ప్రధానమో పితృదేవతల అనుగ్రహం ఆశీస్సులు కూడా అంతే ప్రధానం. కాబట్టి అందరూ తప్పనిసరిగా చేసి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. దానివలన మనకేమిటి ఫలితం అంటే వాళ్ళకేమీ రాదు. వాళ్ళు సంతోషించి అయ్యో నా తరం వాళ్ళు, నా వంశం వాళ్ళు, వీరు బాగుండాలి అని మనకు ఆశీర్వదిస్తారు. వంశాభివృద్ధి, ఆయుస్సు, ఆరోగ్యములు, ఐశ్వర్యము ఇత్యాదివన్నీ కూడా కలుగుతాయి. అలాగే పితృదేవతలు ఉత్తమ గతులను పొందుతారు. పితృశాపములు అటువంటివి కూడా కొన్ని పరిహారం కొద్దిగా అవుతాయి. కాబట్టి పితృదేవతలను ఉద్ధరించడానికి, మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి కూడా ఈ మహాలయ పక్షం చాలా విశేషమైనది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఎవరికి తోచిన రీతిలో ఎవరికి ఎంత శక్తి మేరకు చేయగలరో అంతవరకు ఆచరించి పితృదేవత అనుగ్రహములను పొందగలరు. ఓం శ్రీమాత్రే నమః.